ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్. నేను మీ కె విజయభాస్కర్.
మరి చంద్రబాబు గారి హామీలకు కేంద్రం బాధ్యత వహించదా? ఒకవేళ బీజేపీ కేంద్రంలో ప్రభుత్వం లేకొస్తే కేంద్రం బాధ్యత వహించదా? మరి ఈరోజు జగన్ గారు ఇస్తున్నటువంటి రైతు భరోసాలో 6,000 రూపాయలు కేంద్రం ఇస్తా ఉంది. అంటే కేంద్రం ఎంత ఇస్తుంది, రాష్ట్రం ఎంత ఇవ్వగలుగుతుంది అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతాయుతంగా పథకాలను అమలు చేస్తూ ఉన్నారు. పెన్షన్లో కేంద్రం ఎంత ఇస్తుంది, రాష్ట్రం ఎంత ఇవ్వగలుగుతుంది అనేసి బాధ్యతాయుతంగా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. మరి ఉపాధి హామీ నిధులు కేంద్రం నుంచి ఎంత తెచ్చుకుంటా ఉన్నాము, దానికి స్టేట్ గవర్నమెంట్ కాంపోనెంట్ ఎంత యాడ్ చేసుకోవాలి, ఏ విధంగా వాటిని రాష్ట్రంలోని అభివృద్ధి కార్యక్రమాలకు ఉపయోగించాలి, ఈ విధంగా పద్ధతిగా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తూ ఉన్నారు. మరి ఈ పద్ధతి లెక్క పాడు ఏమీ లేకుండా ఎన్డీఏ ఒక మేనిఫెస్టో రిలీజ్ చేస్తే దానికి భిన్నంగా చంద్రబాబు నాయుడు మరో మేనిఫెస్టో రిలీజ్ చేయడం అనేది నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలని పిచ్చోళ్ళుగా భావించడము, మరి ఒకసారి మోసం చేయడానికి తెరలేపడం అనేది అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అందరూ ఒక వేదిక మీదకి వచ్చి మోడీ గారు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ముగ్గురు కలిసి 10 సంవత్సరాలు కాదు 15 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని అందరూ కలిసి ఇచ్చిన హామీకే దిక్కు లేదు. మరి ఇద్దరు భిన్నంగా నిన్న ఒక ఈ మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నటువంటి వీడియో ఏదైతే వైరల్ అవుతా ఉందో అందులో బీజేపీ ప్రతినిధి ఈ మేనిఫెస్టో టీడీపీ వాళ్ళు రిలీజ్ చేసిన మేనిఫెస్టో పేపర్ని పట్టుకోవడానికి కూడా వెనకాడుతున్నారు, తాకట్లేదు, మాకు సంబంధం లేదు అని అక్కడనే చెప్పకనే చెప్తా ఉన్నట్టు ఆ వీడియో వైరల్ అవుతుంది. మరి టీడీపీ కేవలము తెలుగుదేశం పార్టీ మరి ఏ విధంగా మెప్పించిందో ఒప్పించిందో, ఒక 4-5 ఎంపీ సీట్లు వస్తాయి కదా, ఒట్టిగానే వస్తాయి కదా అనే ఉద్దేశంతో జత కలిసిందా, మరి సిద్ధాంతపరంగా జత కలిసిందా, మరి బాధ్యతగా ఇద్దరూ కూడా కలిసి కేంద్రంలో ఎన్డీఏ ఫామ్ అయితే రాష్ట్రంలో ఎన్డీఏ ఫామ్ అయితే ఇద్దరూ కలిసి బాధ్యతగా మేనిఫెస్టోని ప్రిపేర్ చేస్తున్నారా, మరి కేంద్ర ప్రభుత్వ ఆదాయాలు ఎంతున్నాయి, దానికి తగ్గట్టుగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ మేనిఫెస్టో ఉందో బీజేపీ పార్టీ దేశమంతా అదే మేనిఫెస్టో అమలు చేస్తుందా, లేదా టీడీపీ మేనిఫెస్టోతో మాకు సంబంధం లేదంటున్నారా? మరి ఈరోజు ఇది పరిణామాలు గమనిస్తే ఎన్డీఏ డిఫరెంట్ మేనిఫెస్టో రిలీజ్ చేస్తూ ఉంది, టీడీపీ ఒక డిఫరెంట్ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. మరి ఈ జిల్లాలో బీజేపీ తరఫున పోటీ చేస్తున్న సత్యకుమార్ టీడీపీ మేనిఫెస్టోను మేము అమలు చేస్తాము అని ఎన్డీఏతో హామీ ఇప్పించగలడా? నరేంద్ర మోడీ గారితో కానీ మరి ఆయన బంధువు అయినటువంటి వెంకయ్య నాయుడు గారితో కానీ హామీ ఇప్పించగలడా? మరి ఎవరిని మోసం చేయడానికి ఈ మేనిఫెస్టోలు? మరి 14 సంవత్సరాలుగా ఎన్నడూ అమలు చేయనటువంటి పథకాలను ఈరోజు సూపర్ 6 అనే పేరుతో చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తూ ఉన్నారు. మరి వీరందరూ అమలు చేస్తామని చెప్తున్నారు. వీరు ముగ్గురు కలిసి ప్రత్యేక హోదా తెస్తామన్నారు, తేలేకపోయారు.